ఆదిలాబాద్ జిల్లా అంటేనే ఆహ్లాదకర ప్రకృతికి పెట్టింది పేరు. జాలువారే జలపాతాలు, ప్రాజెక్టులతో ఆ ప్రాంతానికి మరింత అందం పెరిగింది. ఇటీవల కురుస్తున్న వర్షాలతో జలపాతాల జలసవ్వడి కనువిందు చేస్తోంది. దీంతో పర్యాటకుల తాకిడి పెరిగింది. దీనిపై దూరదర్శన్ అందిస్తున్న ప్రత్యేక కథనం. దట్టమైన అడవులు, పక్షుల కిలకిలా రావాలు, పొంగే వాగులు, గలగలపారే సెలయేర్లు, ఎత్తైన గుట్టలను చీల్చుకుంటూ వెళ్లే నాలుగు వరసల జాతీయ రహదారి, ఇవన్నీ ప్రకృతి రమణీయతకు నిలయమైన ఆదిలాబాద్ అందాలు. అడవుల జిల్లాలో సహజ సిద్ధంగా ఏర్పడిన జలపాతాలు వానాకాలంలో కనువిందు చేస్తున్నాయి. తెలంగాణ నయాగారాగా పేరొందిన కుంటాల జలపాతంలో జలసవ్వడి సంతరించుకుంది. ఆదిలాబాద్ జిల్లా నేరడిగొండ 44వ నెంబరు జాతీయ రహదారి నుంచి 12 కిలోమీటర్ల దూరంలో కుంటాల జలపాతం ఉంది. ఎగువన కురుస్తున్న వర్షాలతో కుంటాల జలపాతం కనువిందు చేస్తోంది. ఆ దృశ్యాలు చూడడానికి పర్యాటకులు భారీగా తరలివస్తున్నారు. వారాంతపు సెలవులు రావడంతో ప్రకృతి అందాలను తిలకించేందుకు పర్యాటకుల తాకిడి పెరిగింది.
కుంటాల జలపాతం అనేది చాలా బాగుంటుంది. అందుకే మా ఫ్రెండ్స్ తోటి మేము వచ్చినామండి. ప్రతి ఇయర్ ఇట్లా వర్షాకాలం వచ్చినప్పుడల్లా మేము వచ్చి చాలా ఎంజాయ్ చేసుకుంటాం. మళ్ళీ ఇక్కడ ఉన్న వెదరు, మళ్ళీ లొకేషన్ కూడా మనకు చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడ ఉన్న నేచర్ కూడా ఉండే చుట్టుపక్కలంతా చూడడానికి కూడా చాలా బాగుంటుంది. మళ్ళీ అదేవిధంగా ఇది ఎక్కడంటే ఇక్కడ కొంచెం గవర్నమెంట్ అనేది మనకు సహకరించి కొంచెం సౌకర్యాలు అనేది కల్పిస్తుంది, ఇంకా బెటర్గా ఉంటుంది.
జలపాతాన్ని చూసి సందర్శకులు మంత్రముగ్ధులవుతున్నారు. తెలుగు రాష్ట్రాలతో పాటు పొరుగు రాష్ట్రాల నుంచి కూడా పర్యాటకుల రాక పెరిగింది.
ఇంత గ్రీనరీ ఉంది. ఈ గ్రీనరీ మధ్యలో వాటర్ ఫాల్స్ చాలా బాగుంది చూడడానికి. భోజన సౌకర్యం కూడా ఇక్కడ బాగుంది. కాకపోతే గవర్నమెంట్ కొంచెం ఇంట్రెస్ట్ తీసుకొని ఆ వే ఏదైతే ఉందో ఫాల్స్ చూడడానికి వెళ్ళే వే ఇంకా కొంచెం నీట్గా బాగా చేయాలి. ఎందుకంటే పిల్లలు అందరు వస్తుంటారు కాబట్టి లోపల పడే అవకాశం ఉంటుంది కాబట్టి సేఫ్టీ కోసము ఇంకా కొంచెం నీట్గా జాగ్రత్తగా చేస్తే బాగుంటుంది. ఇంకా ఎక్కువ మంది పర్యాటకులు వచ్చే అవకాశం ఉంటుంది. తద్వారా గవర్నమెంట్ ఇంట్రెస్ట్ తీసుకొని ఇది చేస్తే కూడా ఆదాయం కూడా పెరిగే అవకాశం ఉంటుంది.
And I came from the US, and my family and I have visited this new place, Kuntala Waterfalls, and the scenery is very beautiful here. I love the waterfalls.
Kuntala రాష్ట్రంలోనే ఎత్తైన జలపాతంగా గుర్తింపు పొందింది. దీన్ని చూడాలంటే 408 మెట్లు దిగాలి. సహజ సిద్ధంగా ఏర్పడిన రెండు జలపాతాల్లో 400 అడుగుల ఎత్తు నుంచి పరవళ్లు తొక్కుతూ నీరు జాలువారుతుంది. మట్టి రంగులో నురగలు కక్కుతూ కొండపై నుంచి కిందకు దూకుతోంది. దీంతో ప్రస్తుతం ఎగువన కురుస్తున్న వర్షాలకు కుంటాల జలపాతం ఉధృతంగా ప్రవహిస్తోంది. అంతేకాదు, అటవీ ప్రాంతం సైతం పచ్చని చిగుళ్లతో ఆహ్లాదపరుస్తోంది. Bureau report, Doordarshan news.